నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తాజా గణాంకాల ప్రకారం వృద్ధుల సంఖ్య పెరిగినట్లయితే తెలుపుతూ ఉంది. వివరాల్లోకి వెళితే ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో కువైట్లో వృద్ధుల సంఖ్య 11.3% పెరిగింది. 2024తో పోలిస్తే ఇది 16,620 మంది వృద్ధుల సంఖ్య పెరిగిందనమాట. 64 ఏళ్లు పైబడిన మొత్తం వ్యక్తులలో కువైటీల శాతం 55.2%గా ఉందని చెప్పేసి గత సంవత్సరం 1,30,524 మందితో పోలిస్తే ఈ సంవత్సరం 1,47,144 మందికి వృద్ధుల సంఖ్య చేరుకుంది. ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో Public Authority for Civil Information జారీ చేసిన అధికారిక గణాంకాల ప్రకారం 64 ఏళ్లు పైబడిన కువైటీల సంఖ్యలో 4% పెరుగుదల కనిపించింది. గత సంవత్సరం 77,893 మంది ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం ఆ సంఖ్య 81,255కు చేరుకుంది. అలాగే 60 నుంచి 64 సంవత్సరాల వయసు గల కువైటీల సంఖ్య 49,630కి లేదా మొత్తం వృద్ధుల జనాభా 1,21,416లో 41%కి చేరుకుందని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రవాసులు 45% వరకు ఉంటే కానీ కువైట్లో వృద్ధుల శాతం 55%గా ఉందని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. 60 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారు 11.3% మేర పెరుగుదల కనిపించిందని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. అలాగే ప్రస్తుతం ఈ యొక్క వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనాభా పెరగడం పట్ల భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.